కురిచేడు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా జవ్వాజీ సత్యనారాయణను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలోని గీతా మందిరం ఆరణలో జరిగిన ఈ ఎన్నికకు జిల్లా ఆర్యవైశ్య సంఘం నాయకులు ఎం శ్రీనివాసరావు ఎన్నికల అధికారిగా వ్యవహరించగా, పరిశీలకులుగా ఎన్నమూరి రామారావు, కొత్త అయ్యపుశెట్టి వ్యవహరించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ, మండల ఆర్యవైశ్య సంఘం నూతన కమిటీని ఏకగ్రీవం చేసుకున్న కురిచేడు సంఘ నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నూతన కమిటీ ఉత్సాహంతో ఆర్యవైశ్యల అభివృద్ధికి తోడ్పడాలని, సంఘ సభ్యత్వాన్ని పెంచి భలోపేతం చేయాలని సూచించారు. అలాగే జనవరి ఐదున విజయవాడలో జరిగే హైందవ శంకారావం సభకు భారీ ఎత్తున తరలి రావాలని కోరారు. కార్యక్రమంలో మాజీ అధ్యక్షులు పెండేల సాంబశివరావు, ఆర్యవైశ్య నాయకులు మేడం నాగేశ్వరరావు, కొత్తమాసు సుబ్రహ్మణ్యం, పెండేల గురునాథం, తొమ్మండ్రు సుబ్రహ్మణ్యం, రావూరి కృష్ణారావు తదితరులు ఉన్నారు.
మీ పేరు?
ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం జిల్లా ఎన్నికల అధికారి మువ్వల శ్రీనివాసులు. కురిచేడు మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు మండల ఆర్యవైశ్య సంఘం సమావేశం జరిగినది. ఈ యొక్క సమావేశంలో పట్టణ మన ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుని ఎన్నిక ఏకగ్రీవంగా జువాది సత్యనారాయణ గారిని పట్టణ ప్రముఖులందరూ కలిసి ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగినది. వారిని ఎన్నిక చేయటం జరిగినది. తదుపరి వారి యొక్క అందరినీ సంఘాన్ని తోడ్పడవలసిందిగా, సంఘ అభివృద్ధికి కృషి చేయవలసిందిగా కోరుకుంటూ వారు రాబోయే రెండు సంవత్సరాల్లో వారు
మండల ఆర్యవైశ్య సంఘ సభ్యులుగా ప్రెసిడెంట్గా.
మండల ఆర్యవైశ్య సంఘ సభ్యులకి అందరికీ అందుబాటులో ఉంటూ వారి యొక్క సమస్యలు ఏమైనా వచ్చినా సరే దగ్గరుండి వాటికి చేయవలసిందిగా, పరిష్కారం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.